మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రాసుల ఆధారంగా వ్యక్తిత్వం, భవిష్యత్తును అంచనా వేయవచ్చు. ఈ వ్యాసంలో కొన్ని ప్రత్యేకమైన రాసుల్లో పుట్టిన పిల్లలు పుట్టుకతోనే అసాధారణమైన తెలివితేటలు, విద్యా సామర్థ్యాలు కలిగి ఉంటారని తెలుస్తుంది. వారి గొప్పదనం, ఏ రాసుల వారు చదువులో, తెలివితేటల్లో ముందుంటారో వివరంగా చూద్దాం. రాసుల ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. రాసుల ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వ, తీరు ఎలా ఉంటాయన్నది చెప్పడంతో పాటుగా భవిష్యత్తు గురించి కూడా చెప్పొచ్చు. అయితే కొన్ని రాసులకు చెందిన పిల్లలు అసాధారణమైన తెలివితేటల్ని కలిగి ఉంటారు. నిజానికి వీరి తెలివితేటల ముందు ఎవరు కూడా తూగరు. ఈ రాసుల్లో పుట్టిన పిల్లలు పుట్టుకతోనే గొప్ప తెలివైన వాళ్ళు. మరి ఏ రాసుల పిల్లలు అలా ఉంటారు? వీరిలో మీరు ఒకరేమో చూసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా కొన్ని బలాలు, బలహీనతలు ఉంటాయి. ఒక్కొక్కరితో పోల్చుకుంటే ఒకరు భిన్నంగా ఉంటారు. కొందరిలో స్పెషల్ క్వాలిటీ కూడా ఉంటూ ఉంటాయి. కొంతమంది పిల్లలు అయితే ఎంతో సెన్సిటివ్గా ఉంటారు. మరి కొంతమంది ఎక్కువ అల్లరి చేసి మొండిగా ఉంటారు. ఈ రాసుల పుట్టినవారు మాత్రం మహా తెలివైనవారు. పుట్టుకతోనే వీరికి తెలివితేటలు ఎక్కువ. కన్యరాశి పిల్లలు చాలా తెలివైనవారు. ఓ వయసు వచ్చాక వారి పనుల్ని వారే చేసుకుంటారు. ఇతరులు జోక్యం చేసుకోవడం వారికి నచ్చదు. కాస్త మొండిగా కూడా ఉంటారు. ఎప్పుడూ సైలెంట్గా ఉండడానికి ఇష్టపడతారు. తల్లిదండ్రుల మాటను కూడా వినరు. వీళ్లు చుట్టుపక్కల ఉన్న వాళ్లని ఎప్పుడూ నవ్విస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు కష్టపడి పనిచేయడానికి ప్రోత్సహిస్తాడు. బుధుని ఆశీర్వాదాలు వీరిపై ఉండడంతో విద్యలో బాగా రాణిస్తారు. మేషరాశి పిల్లలు కూడా చాలా తెలివైనవారు. తల్లి మాట వింటారు. అమ్మ ఏం చెప్తే అదే చేస్తారు. సున్నితంగా ఉంటారు. అన్నీ వీరికి తెలుసు, అర్థం చేసుకోగలరు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశివారు ధైర్యం, సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యంతో ఉంటారు. ప్రయత్నాలు చేస్తారు. చదువులో బాగా రాణించగలరు. మకర రాశివారు చాలా తెలివైనవారు. ఈ రాశి పిల్లలు అందరికంటే చదువులో ముందుంటారు. క్రీడారంగంలో కూడా ఆసక్తి ఉంటుంది. ఈ రాశికి అధిపతి శని. శని సహనం, బాధ్యతలను ప్రోత్సహిస్తుంది. రాశివారు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీన రాశి పిల్లలు కూడా తెలివైనవారు. ఈ రాశి పిల్లలు తల్లిదండ్రుల చేత ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయిస్తారు. గురువు అనుగ్రహంతో ఈ రాశివారు విజయాలను అందుకుంటారు. అన్నిట్లో ముందే ఉంటారు. మొత్తంగా కన్య, మేష, మకర, మీన రాశులకు చెందిన పిల్లలు పుట్టుకతోనే గొప్ప తెలివితేటలతో పాటు విద్య, ఇతర రంగాల్లోనూ అద్భుతంగా రాణిస్తారని ఈ కథనం తెలియజేస్తుంది. వారిపై గ్రహాల అనుగ్రహం ఉండటంతో విజయం సులభంగా లభిస్తుంది.